నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మనం యూజ్ చేసేటటువంటి వాలెట్ డెఫినెట్ గా చాలా ఇంపాక్ట్ ని చూపిస్తూ ఉంటుంది.
అవును.
ఒక్కొక్కసారి చాలా మందికి సెంటిమెంట్స్ ఉంటూ ఉంటాయి. ఎవరైనా గిఫ్ట్ చేస్తే, అవునా చెప్తారు కానీ గిఫ్ట్ చేస్తే చాలా సంతోషపడతారు.
నాకు ఒక అనుభవం అయింది. <laughs>
ఒక్కొక్కసారి మంచి చేత్తో గనక ఇస్తే ఎప్పుడు సమృద్ధిగా డబ్బులు ఉండటం ఆ వాలెట్ లో, ఆ వాలెట్ వచ్చినప్పటి నుంచి కలిసి వచ్చిందండి అని చెప్తుంటారు.
అవును. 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 ఆ! అవును.
సచ్ అ స్వీట్ థింగ్ ఇది.
వాస్తవం.
<laughs> సో ఎట్లాంటి వాలెట్స్, కలర్స్ కి ఏమైనా ఇంపార్టెన్స్ ఉంటుందా ఈ వాలెట్స్ మెయింటైన్ చేస్తే?
ఖచ్చితంగా ఉంటుందమ్మా.
దీని గురించి చెప్పండి.
నేను బ్లాక్ కలరు వాలెట్ వాడినప్పుడైతే చాలా అంటే చాలా ఇబ్బందికరంగా ఉండే. నిజంగా.
తీసేసారా?
ఎప్పుడో ఇగ అసలు వాలెటే వాడట్లేదు.
అసలు మగవాళ్ళ వాలెట్స్ లో పెద్దగా కలర్స్ ఉండవు కదండి. ఉంటే బ్లాక్, బ్రౌన్, డార్క్ బ్లూ ఉంటుంది.
ఉండ
చాలా రేర్ గా వైట్ వాడుతుంటారు కొంతమంది.
అవును.
మరి ఎట్లా?
ఆహ్, వైట్‌లో నాకు చాక్లేట్ కలర్ గూడా వస్తదొకటి.
ఆ కొంచెం బ్రౌన్ లోనే కొంచెం లైట్ బ్రౌన్ వస్తుంది.
చాక్లేట్ కలరు హ్మ్. అది బాగుంటుంది. ఇగ అట్లా అయింది ఇగ ఆ టైమా లేదా ఆ పర్సు, ఆ వాలెటో ఇగ టైం అట్లా అయిపోయింది దరిద్రం.
ఎక్కువ చాయిస్ ఉంటుంది కలర్స్ లో మగవాళ్ళకైతే.
అవును. <clears throat>
ఇప్పుడు మీరు చెప్పేటటువంటి వాలెట్ విషయము ఆడవాళ్ళకు కూడా వర్తిస్తుందా? చిన్న చిన్న క్లచెస్ రూపంలో పెట్టుకుంటూ ఉంటారు ఆడవాళ్ళు కూడా, ప్రత్యేకించి డబ్బుల కోసం.
అవును.
ఇప్పుడు మీరు చెప్పే అంశం మరి ఆడవాళ్ళకు కూడా వర్తిస్తుందా?
తప్పకుండా అమ్మ. ఇప్పుడు ఇంటిలో వారి యొక్క భర్త అమౌంట్ తీసుకువచ్చి వీరికి ఇచ్చాడు అనుకుందాం. సరే బీరువాలో పెడుతూ ఉన్నారు. లేదా నిత్య ఈ యొక్క జీవితంలో డైలీ ఎంతో కొంత ఖర్చు అవుతూ ఉంటుంది. ఈ ఖర్చు అయ్యేటువంటి మనీ ఒక దగ్గర పెట్టేటువంటి పరిస్థితి అయినా, లేదా వీరు ఏదో వీరి యొక్క ఖర్చుల కోసం అని చెప్పి ఏదైనా ఒక పర్సు మెయింటైన్ చేసేటువంటి సందర్భమైనా, లేదా ఇవాళ రేపు అందరూ జాబ్ చేస్తున్నారు. ఈ యొక్క జాబ్ చేసేటువంటి స్- సందర్భంలో వీరు మెయింటైన్ చేసేటువంటి వ్యాలెట్ కావచ్చును. మగవారికి కూడా ఇప్పుడు ఇవాళ రేపు అన్ని కలర్స్లో దొరుకుతూ ఉన్నాయి. అంటే ఎవరి పరిస్థితి వారిది.
అవునా?
ఏ ఉన్నవి వాలెట్స్ ఉన్నవి, ఎందుకు లేవమ్మా?
వస్తుంది అన్ని కలర్స్ లో,
అన్ని కలర్స్ అంటే ఉన్నవి.
డీసెంట్ కలర్స్ లోనే ఉంటాయి జనరల్ గా. సరే, ఏ కలర్ ఎలాంటి
అంటే వాడేటువంటి వారు ఇది వాడతాము సెంటిమెంట్ అంతే. ఇప్పుడు కొందరు జనరల్గా ఇప్పుడు నేను ఇవాళ వాస్తవానికి ఏ ఉంగరం పెట్టుకోలేదు అంటే జనరల్గా కొందరు ఉంగరం ఉన్నట్టయితే అసలు వారు తీయరు.
అవును, అదేమిటి,
కొందరు స్నానం చేసే సందర్భంలో కానీ ఇంకేదో సందర్భాల్లో కానీ తీసి పక్కన పెట్టేటువంటి పరిస్థితి.
ఎందుకలా?
వాళ్ళకి అలవాటు.
కొందరు అట్లా ఆ అలవాటు నేను అనేది ఇప్పుడు రెండు వేల రెండు నుండి ఈ రోజు వరకు కూడా ఈ ఉంగరం తీయనటువంటి వారు నా దగ్గర ఉన్నారు. నాకు ఒక మన క్లయింట్స్ జనరల్గా నేను చూస్తున్నాను, ఇన్నేళ్ల నుండి ఆ ఉంగరం కూడా తీయ తీయ తీయరు వారు. అంటే ఎవరి సెంటిమెంట్ కనుక కొన్నిట్లో కొంత ఎనర్జీ అనేటువంటిది అయితే ఉంటుంది
కలర్స్ ఉంటుంది. మరి ఎట్లాంటి కలర్స్ చూస్ చేసుకోవాలి వాలెట్స్ విషయంలో? మరి
తప్పకుండా అమ్మ. ఏ వ్యాలెట్ అయినా కూడా వారి నమ్మకం వారికి కనెక్ట్ అయి ఉండాలి ఏదైనా కూడా. వాస్తవానికి ఏదో మనం చెప్పాము, మీరు తీసు మేము తీసుకున్నాము మాకేం లేదు అంటే కుదరదు. నమ్మకంగా తప్పకుండా నాకు బాగుంటుంది అని చెప్పి మీరు తీసుకొని జేబులో పెట్టేసుకోండి. అందులో ఏం చేయాలనేది కూడా ఈ యొక్క వీడియో చివరిలో నేను చెప్తా. ఏదైనా ఒక నెంబర్ రాసి అందులో పెట్టుకుందరు, నేను చెప్తా ఏ నెంబర్ అనేది. ఉదాహరణకు ఇప్పుడు గ్రీన్ కలర్ వ్యాలెట్, గ్రీన్ అంటే కంప్లీట్ గ్రీన్ కాదు, పిస్తా గ్రీన్ కావచ్చును, లేదా ఇలా ఇలాంటివి.
డార్క్ గ్రీన్ ఉంటాయి, డార్క్ గ్రీన్. యా,
డబ్బు, అదృష్టము, అదేవిధంగా విజయము చేసేటువంటి పనుల యందు విజయము కలిసి రావాలి అని అనుకునేటువంటి వారు ఈ యొక్క పిస్తా గ్రీన్ కావచ్చును, డార్క్ గ్రీన్ కావచ్చును, ఏదైనా కూడా గ్రీన్ కలరు
అంటే మిలిటరీ టైప్లో వస్తూ ఉంటాయి వాలెట్స్, అవి కూడా పెట్టుకోవచ్చు కావాలి.
పెట్టుకోవచ్చు.
మరి దాంట్లో బ్లాక్ మిక్స్ అవుతుంది,
మిలిటరీ అంటే బ్లాక్ మిక్స్ అవ్వనివ్వండి, పర్వాలేదు తప్పకుండా.
పర్వాలేదు, గ్రీన్ ప్రధానంగా ఉంటుంది. ఓకే,
గ్రీను. రెండవది వచ్చేసి మనకు రెడ్ కలర్. రెడ్ అనేటువంటిది అందరికీ కలిసి రాదు వాస్తవానికి. రెడ్ కలర్ ఏమిటి అంటే మీ యొక్క పేరు ప్రఖ్యాతలు కావచ్చును, అదేవిధంగా అధికంగా విజయము లభించేటువంటి విధంగా మీ యొక్క ఆ యొక్క వ్యాలెట్ ఉపయోగపడుతుంది తప్పకుండా కూడా.
మరూన్ కూడా అంటే డార్క్ రెడ్ మరూన్ కూడా అదేనా?
రెడ్, బ్లడ్ రెడ్ కానీ లేదా మెరూన్ కానీ ఇట్లా. ఇక ఎల్లో, సూపర్ ఎల్లో అంటేనే గురువు కలరు కనుక
ఎల్లో అంటే యా, ఒకవేళ లైట్ క్రీమ్ అనుకోవచ్చా? ఎల్లో అంటే మరీ ఎల్లో వాడరు కదా.
లైట్ క్రీమ్ అయినా పర్వాలేదు, నేను చెప్తా లైట్ క్రీమ్ కానీ ఎల్లో కలరు.
యా, ఓకే,
సమృద్ధిగా కూడా ఆనందంగా డబ్బు మీకు ఎక్కడి నుండి అయినా కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక అలా అని చెప్పి నేను ఈ పర్సు కొనుక్కున్నాను నాకు ఎక్కడి నుండి డబ్బు వస్తుంది అలా కాదు, అక్కడ కష్టపడుతున్నారు,
ఇది ఎన్హాన్స్ చేస్తుంది.
ఇది ఒక స్మార్ట్ రెమెడీ తప్పకుండా కూడా. ఆనందంగా సమృద్ధిగా డబ్బు అందులో నిండుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ మనం చెప్పేది మొత్తం కూడా అందులో నిండేటువంటి విధంగా మనీ కట్టలు కట్టలుగా. ఇంకా బ్లూ కలరు తప్పకుండా కూడా ప్రశాంతత, అదేవిధంగా ఆ డబ్బు అందులో ఉన్నా కూడా ఎంతో అంటే ఎట్లా అంటే ఇప్పుడు కొందరు టెంప్ట్ అవుతూ ఉంటారు. నలుగురు కలిసినటువంటి సందర్భాలలో ఏ నేను డబ్బులు ఖర్చు పెడతా అని చెప్పి తీయడం కానీ, లేదా ఇంకా మరేదో ఇంకేదో భార్యతో షాపింగ్కి వెళ్ళినా కూడా సరే భార్య ఖర్చు పెట్టవచ్చును, కానీ అక్కడ పదివేలు అయ్యే చోట ఒకవేళ పన్నెండు వేలు, పదిహేను వేలు, ఇరవై వేలు అయ్యేటువంటి పరిస్థితులు కావచ్చును.
చేస్తా.
ఇలాంటి సందర్భాలలో ఈ యొక్క ఈ బ్లూ కలర్ వ్యాలెట్ మనకు ఉన్నట్టయితే ఖచ్చితంగా కూడా ఎంతైతే మనము అక్కడ ఖర్చు చేయాలి అనేటువంటి భావన ఉందో మనకు అంతే విధంగా అందులో మనం పెట్టుకొని పోవడమా. ఇప్పుడు కొందరు నిజంగా అమ్మ నాకు మా గురువు గారు శ్రీనివాస్ శర్మ తను ఒక యాభై రూపాయలు ఇచ్చేది జనరల్గా, ఇది తీసుకొని రాపో అనేది. కరెక్ట్గా నలభై ఎనిమిది రూపాయలు అయ్యేది దానికి. అదే అంటే ఒక వస్తువు రెండు కిలోల మామిడి పళ్ళు తీసుకురాపో కొడుకా అంటాడు. పోతా, అయ్యో పది రూపాయలు ఇరవై రూపాయలు మిగులుతాయని చెప్పి మనం అనుకుంటాం. జనరల్గా మనం ఏం తీసుకోము, వారికే ఇస్తాము. కానీ అక్కడికక్కడికైతే అవి ఇంకేదైనా చెప్పాడు అనుకోండి, అంటే కొందరికి అట్లా ఉంటుంది. నేను చెప్పేది విషయం అర్థమైంది కదా.
అర్థమైంది, అర్థమైంది.
అట్లనే ఈ యొక్క
ఎగ్జాక్ట్ గా ఖర్చు పెట్టడం తెలుస్తుంది, దుబారా ఖర్చు చేయటం రాదు.
ఈ ఈ బ్లూ కలర్ పర్సులో మీకు ఎంతైతే ఇవాళ అక్కడ ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉందో అంత ఎనర్జీని ఇందులో మీరు మీకు ఆ యొక్క సిక్స్త్ సెన్స్ ద్వారా పదివేలు మాత్రం పెట్టుకుని పోతారు. అక్కడ తొమ్మిది వేలు అట్లా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. ఇక బ్లూ కలర్ అదేవిధంగా డబ్బు పరంగా బాగుంటుంది. ఇంకొకటి ఆరెంజ్, ఎనర్జీ ఆర్థికంగా మంచి నిర్ణయాలు తీసుకోవడానికి తోడ్పడుతుంది మనకు. అయితే ఇది మనం చెప్పినటువంటి ఏ ఎల్లో కావచ్చును, గ్రీన్ కావచ్చును, రెడ్ కావచ్చును, ఈ యొక్క బ్లూ కావచ్చును, అన్ని వ్యాలెట్లో కూడా ఎయిట్ నైన్ సెవెన్ ఒక వైట్ పేపర్ మీద రాసి చక్కగా కూడా ఆ యొక్క వ్యాలెట్లో వేసేయండి మర్చి, అంతే, ఎప్పటికీ ఉండనివ్వండి అందులో.
ఎయిట్ నైన్
అదేవిధంగా పచ్చకర్పూరము ఒక నాలుగు ఇలాచీలు వేసుకొని ఆ యొక్క పర్సులో ఒక వన్ నాట్ వన్ కానీ వన్ నాట్ నైన్ కానీ ఎప్పటికీ నిల్వ ఉండనివ్వాలి. ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు అంతా డిజిటలైజ్ అయిపోయింది. ఎవ్వరు మొన్న ఇరవై రూపాయలు షుగర్ కేన్ జ్యూస్ తాగితే, చెరుకు రసం తాగితే దాన్ని కూడా <laughs> చేయడం జరిగింది, అంటే స్కాన్ చేయడం జరిగింది. అందరూ కూడా డిజిటల్ డిజిటల్ మనీనే ఎక్కువ వినియోగించుకుంటున్నారు.
అవును,
అయినప్పటికీ పర్సన్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు. సో మినిమం పెట్టుకోవటం అనేది చేసుకోమంటారా?
ఖచ్చితంగా అందులో పెట్టుకోవాలి. మీరు అన్నట్టుగా నిన్న కాక మొన్న నిమ్మకాయ సోడా తాగితే ఇరవై రూపాయలు లేదు కూడా ఫోన్పే చేయడం జరిగింది. ఏం చేస్తాం, డబ్బులు ఎట్లా వస్తున్నాయో ఎట్లా వెళ్ళిపోతున్నాయో అర్థమవుతలేదు. వాస్తవానికి అసలు డబ్బు విలువ అనేటువంటిది తగ్గిపోయింది.
డిజిటల్ వల్ల. అవును,
అంటే ఒక ఆనందం డబ్బులు చేతిలో తీసుకొని లెక్క పెట్టిన దాన్ని అసలు
ఏమీ లేవు అసలు, డబ్బులే కనబడట్లేదు.
కనబడతలేవు.
అదే కదా ఘోరం ఇది.
ఫోన్ ఫోన్పే గూగుల్ పే ఫోన్లో వచ్చినాయా? ఎందుకంటే ఒక పర్సు మెయింటైన్ చేయడము, అందులో నుండి డబ్బు తీసి ఇవ్వడము, మళ్ళీ అందులో ఎప్పటికప్పుడు డబ్బు పెట్టుకోవడము, అది ఒక కళ నిజానికి కూడా.
రైట్ అండి,
శుక్రుడు ఎవరికైతే బాగా ఉచ్చబొంది ఉంటాడో శుక్రునికి సంబంధించినటువంటి మంచి నక్షత్రం ఉన్నా కూడా అట్లా ఉంటుంది.
రైట్, బ్యూటిఫుల్ అండి.
కనుక తప్పకుండా తల్లి.
డెఫినెట్ గా ఎయిట్ నైన్ సెవెన్ కూడా డెఫినెట్ గా యూజ్ అవుతుంది వాలెట్ లో పెట్టుకోవడానికి అని చెప్తున్నారు కాబట్టి డెఫినెట్ గా మన వాళ్ళకి ఇది ఖచ్చితంగా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
అవును. Mahadev.